హాయ్ జనం అందరికి నమస్కారం. అండ్ నా పేరు బషీర్. ఆల్మోస్ట్ మీకు అంతా తెలిసి ఉంటుంది. అండ్ ప్రజెంట్ మనం డెస్టినేషన్ రీచ్ అయిపోయినాము. ఇక్కడ ఇండియా ఫ్లాగ్ అయితే ఇప్పుడైతే హోస్ట్ చేయకూడదు, ఎందుకంటే డిఫరెంట్ పీపుల్స్ వస్తూ ఉంటారు. సో ఇక్కడ యూనియన్ టెరిటరీ కాబట్టి ఫ్లాగ్ హోస్టింగ్ అయితే ఇవ్వలేదు. అండ్ ప్రజెంట్ వచ్చి మనం వరల్డ్ అండ్ టాపెస్ట్ ప్లేస్ గాంధీలో అయితే ఉన్నాము. అసలు చలి అయితే మైనస్ మైనస్ డిగ్రీస్ లో ఉంది. అసలు అంతే అయితే చచ్చిపోతాను అనమాట. ఈ సక్సెస్ కి మాకు పలమనేరు నుంచి చాలా సపోర్ట్ వచ్చింది. అండ్ రామ్ the traveller అనేది కూడా చాలా సపోర్ట్ చేశారు. అండ్ దానికి తగినట్లు ఆ, మన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శివశంకర్ అన్న.
మన జర్నీ మొత్తం ఇలా ఉంటది. అండ్ ఇక్కడ వచ్చి వన్ అవర్ సెవెన్ మినిట్స్ కార్కి బైక్కి చూపిస్తుంది. అండ్ టైం వచ్చి సెవెన్ ట్వంటీ ఫోర్ అవుతుంది. అండ్ మనం సైకిల్ కదా ఎంతసేపులో వెళ్తామో చూద్దాము. మొత్తం అప్పిల్లే, చూద్దాం ఎంతసేపు వెళ్తుంది ఏమి.
మనం పడిపోయి అక్కడి నుంచి అయితే ఆర్మీ వాళ్ళు అయితే ఇక్కడ వరకు పిలుచుకొని వచ్చారు. అండ్ ఇక్కడే కొద్దిగా రెస్ట్ తీసుకొని బయలుదేరమని చెప్పారు. చూద్దాం ఈ రోజు ఏమవుతుందో ఏంటో. లాస్ట్ టూ డేస్ ముందైతే ఫుల్ డే ఫుల్ నైట్ రెండు రోజులు సైకిల్ తొక్కాను అనమాట. ఎందుకంటే ఈ పక్క రివర్ ఉంటుంది, ఈ పక్క కొండ ఉంటుంది. అండ్ రివర్ కతలు వచ్చి పాకిస్తాన్ బార్డర్. సో అక్కడైతే స్టేయింగ్ అయితే అస్సలు అవ్వదు. అండ్ ఎందుకంటే రోడ్ చాలా ఒక బస్సు వెళ్ళేంతే రోడ్ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ లో ఇక అక్కడ స్టే చేసే కాకుండా మొత్తం డార్క్ ఫారెస్ట్, నైట్ మొత్తం అయితే సైకిల్ తొక్కుని అయితే మనమైతే ఈ అచీవ్మెంట్ అయితే సాధించాము. అండ్ ఇక్కడ నుంచి నాకు అమౌంట్ అడ్జస్ట్ అయితే నేను సైకిల్లో వచ్చి మనాలికి వచ్చి మనాలి నుంచే ఢిల్లీ, ఢిల్లీ టు హైదరాబాద్, హైదరాబాద్ టు పలమనేరు రావాలి. లేదంటే ఇంకా నేను సైకిల్ అయితే మళ్ళీ తొక్కుంటా, నా దగ్గర ఉన్న అమౌంట్ కొద్దిగా ఫుడ్ ఫుడ్ అది ఇది మేనేజ్ చేసుకుంటా అయితే నేనైతే పలమనేరుకి అయితే వస్తానన్నమాట. అండ్ ఇక్కడితో అయితే నా ప్రయాణం ఆగదు. ఇది ఇప్పటి వరకు ఇండియాలో టాపెస్ట్కి వెళ్ళాము. దాని తర్వాత వరల్డ్లో కూడా మంచి లొకేషన్స్కి వెళ్ళి మనమైతే మన ఇండియా ఒక మంచి పేరు తెస్తాము. ఇదే నా కోరిక, ఇదే నా డెస్టినేషన్ కూడా. And thank you guys, support చేస్తాను అనుకుంటున్నాను. భయ్యా మనాలి జాతే कितना कितना का है?
हाँ जी, मनाली जाएगा सर। वो मनाली आपको सीट के हिसाब से होगा ना।
हाँ, सीट का हिसाब कितना?
हाँ, जो फ्रंट सीट में बैठेगा ना, आगे में सीट फ्रंट लास्ट सीट में है तीन हजार पाँच सौ, बीच में है चार हजार, फ्रंट सीट में बैठेगा साढ़े चार हजार है।
हाँ नहीं, पीछे वाला सीट बोलो, पीछे वाला सीट बोलो। हाँ तीन हजार पाँच सौ, ठीक है ठीक है ठीक है। हमारे पास साइकिल भी है भैया, साइकिल भी ले।
साइकिल को आप थोड़ा बहुत एक्स्ट्रा देना पड़ेगा।
कितना? हम आंध्रा से साइकिल पे आ गया इधर से।
हम्म,
अभी हमारे पास पैसा बहुत कम है, हमको दूसरा डाल रहा, थोड़ा कम करेगा?
कम तो नहीं होगा क्योंकि क्योंकि वहाँ से हम मनाली से हमें यहाँ वापस खाली आना पड़ता है, है ना।
कम तो नहीं। ठीक है। ये वन वे ट्रिप है क्या?
हाँ जी, ये वन वे है। और पहले जो है ना यहाँ से आदमी लेके वहाँ से आदमी ले सकता है।
जो पहले इसलिए पहले था ना, दो दो हजार दो।
अब इस टाइम जो है ना वहाँ से आदमी नहीं ले सकते, तभी इसलिए ना डिस्काउंट नहीं होती है।
हाँ ठीक है, अभी बस नहीं मिलेगा हमको।
बस तो अब पूछ लो अंदर।
ठीक है ठीक है ठीक है भैया।
हाँ जी, ओके।
ये साइकिल का कितना है?
साइकिल को वो जगह हजार दो, हाँ
कितना? हजार दो हजार। तो हजार या दो हजार करेक्ट से बोल दो।
हाँ, हजार हो जाएगा। हाँ जी,
हजार हो जाएगा। तो तीन हजार पाँच सौ मेरा और हजार रुपये साइकिल का।
हाँ साइकिल का।
సైక్లింగ్ తొక్కుతా అంటే మొత్తం ఆఫ్ రోడింగ్, చాలా అంటే చాలా డిఫికల్ట్ గా ఉంది. ఓకే, టూ డిఫికల్ట్ అనమాట.
రా- అది కాదు బ్రో, ఇంకొంచెం పైకి వెళ్తే మనమైతే ప్రెసెంట్ రీచ్ అయిపోయినామంట. क्या भाई, गर्म लग रहा है, ठंड लग रहा है? సైకిల్లో ఈ కొండలన్నీ ఎక్కించి వెళ్ళాలి. ఇప్పుడు వచ్చి రిటర్న్ వెళ్తున్నాం కదా, అంటే అయితే డెస్టినేషన్ రీచ్ అయిపోయినాము. అండ్ ఇది వచ్చి వరల్డ్ అండ్ టాపెస్ట్ ప్లేస్ అనమాట. అండ్ ఇదంతా మన పలమనేరు నుంచే నాకు సపోర్ట్ దొరికిన వాళ్ళే ఇక్కడికైతే రీచ్ అయినాను. అండ్ ఇక్కడి నుంచి అయితే మనం ఇండియాలో లాస్ట్ విలేజ్కి అయితే వెళ్తాము. అండ్ సైకిల్ రావడం చాలా గ్రేట్ థింగ్. అండ్ మీకు చూపిస్తాను, మొత్తం మంచే. చలి అయితే మైనస్లో ఉంటుంది అనమాట ఈవినింగ్ టైంలో. వచ్చింది చాలా రాంగ్ టైం. చూడండి, వరల్డ్లోనే టాపెస్ట్ మూమెంట్ ప్లేస్ అయితే. మొత్తం మనకి ఎటు చూసినా మంచు పర్వతాలే. కొంచెం చలి వస్తుంది అనమాట. ఇవంతా పనికిరావు ఇక్కడ. సో వచ్చేటప్పుడు కొద్ది మంచి గ్లోజులతోనే రండి, ఎందుకంటే మళ్ళీ ఏదో చాలా కష్టపడతారు. So try better to come with proper gear. మనమైతే ప్రెసెంట్ రీచ్ అయిపోయినామంట. क्या भाई, गर्म लग रहा है, ठंड लग रहा है? సైక్లింగ్ తొక్కుతా అంటే మొత్తం ఆఫ్ రోడింగ్, చాలా అంటే చాలా డిఫికల్ట్ గా ఉంది. ఓకే, టూ డిఫికల్ట్ అనమాట. అండ్ అందరికి నమస్కారం. అండ్ నా పేరు బషీర్, ఆల్మోస్ట్ మీకు అంతా తెలిసి ఉంటుంది. అండ్ ప్రజెంట్ మనం డెస్టినేషన్ రీచ్ అయిపోయినాము. ఇక్కడ ఇండియా ఫ్లాగ్ అయితే ఇప్పుడైతే హోస్ట్ చేయకూడదు, ఎందుకంటే డిఫరెంట్ పీపుల్స్ వస్తూ ఉంటారు. సో ఇక్కడ యూనియన్ టెరిటరీ కాబట్టి ఫ్లాగ్ హోస్టింగ్ అయితే ఇవ్వలేదు. అండ్ ప్రజెంట్ వచ్చి మనం వరల్డ్ అండ్ టాపెస్ట్ ప్లేస్ గాంధీలో అయితే ఉన్నాము. అసలు చలి అయితే మైనస్ మైనస్ డిగ్రీస్ ఉంది. అసలు అది అది చచ్చిపోతాను అనమాట. ఈ సక్సెస్ కి మాకు పలమనేరు నుంచి చాలా సపోర్ట్ వచ్చింది. అండ్ రామ్ the traveller అనేది కూడా చాలా సపోర్ట్ చేశారు. అండ్ దానికి తగినట్లు ఆ, మన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శివశంకర్ అన్న కూడా చాలా చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళకన్నా thanks. ఈ జర్నీ ఇక్కడ స్టార్ట్ చేయనండి, ఇంకా చాలా అంటే చాలా రోజులు, చాలా అంటే చాలా చాలా ముందుకు వెళ్తాను. ఇంటర్నేషనల్ రైడ్స్ కానీ మన ఇండియాలోనే ఎవ్రీ ఎవ్రీ లొకేషన్ వెళ్తాను అనమాట. అండ్ ఈ రైడ్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసిన దానికి మన పలమనేరు కానీ మన ఆంధ్రప్రదేశ్ మన చిత్తూరు డిస్టిక్ కానీ మంచి పేరు తెస్తాను. అండ్ సైకిల్ లో రైడ్ చేయడం మన చిత్తూరు డిస్టిక్ నుంచి నేనే ఫస్ట్. అండ్ గర్వంగా ఫీల్ అవుతా. ఇది ఒక ఇండియాలో రికార్డ్ ఉంది, ఎందుకంటే సింగిల్ స్పీడ్ గేర్ సైకిల్ అయితే మనం వచ్చాము, ఎటువంటి గేర్ లేదు, ఒకటే నార్మల్ నార్మల్ సైకిల్ వచ్చాము. ఇది వచ్చి చాలా గ్రేట్. అండ్ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే thanks and thank you guys.
హాయ్ అండి, అందరికి నమస్కారం. అండ్ నా పేరు బషీర్. ఆల్మోస్ట్ మీకు అంతా తెలిసి ఉంటుంది. అండ్ ప్రజెంట్ మనం డెస్టినేషన్ రీచ్ అయిపోయినాము. ఇక్కడ ఇండియా ఫ్లాగ్ అయితే ఇప్పుడైతే హోస్ట్ చేయకూడదు, ఎందుకంటే డిఫరెంట్ పీపుల్స్ వస్తూ ఉంటారు. సో ఇక్కడ యూనియన్ టెరిటరీ కాబట్టి ఫ్లాగ్ హోస్టింగ్ అయితే ఇవ్వలేదు. అండ్ ప్రజెంట్ వచ్చి మనం వరల్డ్ అండ్ టాపెస్ట్ ప్లేస్ గాంధీలో అయితే ఉన్నాము. అసలు చలి అయితే మైనస్ మైనస్ డిగ్రీస్ లో ఉంది. అసలు అంచు అయితే చచ్చిపోతాను అనమాట. ఈ సక్సెస్ కి మాకు పలమనేరు నుంచి చాలా సపోర్ట్.